అందరికీ నమస్తే. ప్రాచీన భారతంకి మీకందరకు స్వాగతం. మన భారతదేశంలో ఉన్న గొప్పతనాన్ని, అలాగే ప్రాచీన కాలంలో జీవనశైలి ఎలా ఉండేది అని ముందు వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక అంశం ఏంటంటే అతిథి దేవోభవ. అంటే ఇంటికి వచ్చిన అతిథుల్ని ఆ కాలంలో ఎలా వాళ్ళు సత్కరించేవారు అనే విషయాన్ని గురించి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చూస్తూ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరొకసారి మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
మన ప్రాచీన భారత జీవన శైలి గురించి మీరు చెప్పిన దగ్గర నుంచి నిజంగానే ఆ కాలంలో పుట్టుంటే బాగుండేదేమో అని ఇంకొన్ని ఇంకొన్ని విషయాలు తెలుసుకోవాలని మేము ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాము.
నిజమే.
అయితే ఆ రోజుల్లో ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే, అంటే ఇప్పట్లాగా ఫ్రీక్వెంట్గా ట్రైన్లు, బస్సులు అవన్నీ ఉండేవి కావు, అంత అవసరాలు కూడా ఉండేవి కావు. ఇప్పుడు ప్రతిరోజు ఎప్పుడు చూసినా ఎప్పుడు చూసినా ప్రతి ట్రైను, ప్రతి బస్సు అన్నీ ఫుల్గానే ఉంటున్నాయి.
పైగా హోటల్స్ లేవు.
పండగ అయితే ఇంక చెప్పనవసరం లేదు. మరి ఆ రోజుల్లో ఇది ఎలా ఉండేదంటారు? ఒకసారి వివరించండి.
తప్పకుండా, ఎందుకంటే చాలా రుచైన ప్రశ్న.
అవును.
అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ ప్రాచీన భారతంలోకి స్వాగతం. మన సనాతన హిందూ హైందవ పరిరక్షణ కోసం మీరందరూ కూడా కలిసి వస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్. అప్పుడు ఏంటంటే ప్రాచీన కాలంలో ఎక్కువగా రెస్టారెంట్స్, లాడ్జీలు లేవు. ధర్మసత్రాలు ఉండేవి. ధర్మసత్రాలు ఉండేవి. తర్వాత పూటకోళ్ళ ఇళ్ళు ఉండేవి.
ఓకే.
పూటకోళ్ళ అమ్మలు ఉండేవారు. అంటే బాలవైధవ్యం పొందిన వాళ్ళు, తర్వాత కొంతమంది మంచివాళ్ళు కూడా, మామూలు వాళ్ళు కూడా, వాళ్ళు పాత పద్ధతుల్ని గౌరవిస్తూ వాళ్ళు మెస్సులు నడిపేవారు. అవే పూటకోళ్ళ ఇళ్ళు.
అప్పట్లో అలా అనేవాళ్ళు ఆ పేరుతో.
పూటకోళ్ళు అంటే ఆ పూటకు వెళ్ళడము, వెళ్ళిన తర్వాత ఆ పద్ధతి వేరు.
ఓకే.
పూటకోళ్ళ గురించి మరొకసారి మాట్లాడుకుందాం. హోటల్స్, రెస్టారెంట్స్ లేని ఆనాటి ప్రాచీన భారతం ఎలా ఉండేది అని అది నెక్స్ట్ మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటి అని అంటే అతిథి సత్కారం. ఎవరైనా అతిథులు ఏ శుభవార్తో అశుభవార్తో ఏదో మొత్తానికి మిత్రుల కోసమో ఏ స్నేహం కోసమో పలకరించిపోయేవాళ్ళు, వ్యాపార రీత్యా దాటుతూ వెళ్ళిపోతూ ఆ ఊర్లో తెలిసిన వాళ్ళు ఉన్నారని ఆగేవాళ్ళు, ఇట్లా త కంపల్సరీగా కలుసుకునేవాళ్ళు. మానవ సంబంధాలకే పెద్దపీట. అటువంటప్పుడు ఎట్లా జరిగేది ఈ అతిథి సత్కారాలు, ఏం చేసేవారు, ఏంటి పరిస్థితి అని అంటే, నిజంగానే అతిథిగా ఒకరింటికి వెళ్ళిన తర్వాత అది మర్చిపోలేరు వాళ్ళు. ఎందుకంటే భయపెట్టే ఆతిథ్యం కాదు అది. ఎందుకంటే ఎవరైనా ఒక వ్యక్తి, కొత్త వ్యక్తి కనుక గ్రామానికి వస్తే, పరదేశి పరదేశి కనుక గ్రామానికి వస్తే గ్రామానికి రాగానే వెళ్ళి గ్రామాధికారిని కలిసేవారు. అంటే ప్రతి పరదేశీ కాదు, ఏదైనా ఒక ప్రత్యేకమైన పని మీద అక్కడికి వచ్చిన ఆ గ్రామం మీదుగా వెళ్ళిపోతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కనుక వాళ్ళు పరదేశీ అనేవారు వాళ్ళని.
పని మీద వచ్చినప్పుడు.
ఆ పరదేశీయులు అంటే ఒక దేశానికి ఒక దేశం అని ఏమి లేదు, ఒక రాజ్యానికి ఒక రాజ్యానికి నగర రాజ్యాలు ఉండేవి కదా అప్పుడు ఎక్కువగా. రాజ్యానికి రాజ్యానికి మధ్య కర్ణాటక ఆంధ్ర రెండు కలిపి ఒకటి, తమిళ రాజధాని ఒకటి, అట్లా రకరకాలుగా ఉండేవి. తమిళులు ఎవరైనా ఇక్కడికి వస్తే వాళ్ళు వేరే రాజ్యం కింద లెక్క, అట్లా ఉండేది కదా. అలాగే ఎవరైనా వాళ్ళని పరదేశీయులు అనేవారు. ఆ పరదేశీ ఎవరైనా వస్తే కనుక వాళ్ళని బాటసార్లుగా ఎంచి గ్రామాధికారులు ఉండేవారు. ఆ గ్రామాధికారులు పరగణాలు ఇవన్నీ ఉండేవి కదా. ఈ పరగణాలు కొన్నింట్లో కొన్నింటికి కొందరు రాజులు పాలించినప్పుడు పరగణాలు, కొందరు రాజులు పాలించినప్పుడు రకరకాల పేర్లతో పిలువబడ్డాయి ప్రాంతాలు. కొన్నిసార్లు గ్రామాధికారులు అయితే ఎప్పుడూ ఉండేవి. గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి నేను ఫలానా నేను ఫలానా దేశం నుంచి వస్తున్నాను, ఫలానా పని మీద పోతున్నాను, వెళుతున్నాను కాబట్టి ఇక్కడ నాకు ఏదైనా ఒక రెండు రోజులు ఆతిథ్యం దొరుకుతుందా అని గ్రామాధికారిని అడిగితే ఆ గ్రామంలో ఉన్న సంపన్న గృహస్థులు పోటీలు పడి తీసుకెళ్ళిపోయేవారు అతిథిని.
వాళ్ళని.
పోటీలు పడి తీసుకెళ్ళేవారు, మా ఇంట్లో ఉండండి అని. తీసుకువెళ్తే ఆ అతిథికి పొద్దుట లేచిన దగ్గర నుంచి నీళ్లు, స్నానానికి నీళ్లు తోడటం కాదు, అక్కడ దగ్గరలో ఉన్న ఏదైనా నదో కాలువో ఉంటే అక్కడికి వెళ్ళి ఆ అతిథి అలవాటు ప్రకారంగా స్నానపానాదులు చేసిన దగ్గర నుంచి ఆ అతిథికి కావలసిన అన్ని ఏర్పాట్లు, అన్ని వ్యవహారాలు ఆ ఇంటి వాళ్ళు చూసుకునేవారు. ఎన్ని రోజులు, ఒక రోజు రెండు రోజులు ఉండి వెళ్ళిపోతారు, మార్గాయాసం తీర్చుకుని వెళ్ళిపోతారు,
వాళ్ళు ఉన్నన్ని రోజులు చూసుకునేవాళ్ళు.
చూసుకునేవారు. తర్వాత మధ్యాహ్న భోజనం, పూటకోళ్ళ ఇంటికి తెలిసిన వాళ్ళు ఉండగా వెళ్ళడం అనేది చాలా పరువు తక్కువగా భావించేవారు. తెలిసిన వాళ్ళు ఉన్నారు, మిత్రుడు, మా మిత్రుడు ఉన్నాడు ఫలానా ధాన్య కటకంలో, అంటే కటక్ ధాన్య కటకంలో మా మిత్రుడు ఉన్నాడు, ఫ్రెండ్ ఉన్నాడు, అక్కడికి నేను పని మీద వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్లకుండా నేను పూటకోళ్ళ ఇంటికి వెళ్తే అతను అవమానం, అతనికి అవమానించినట్టు లెక్క.
అతన్ని అవమానించినట్టు.
అంత మిత్రుడు అనిపించుకున్నప్పుడు వాళ్ళింట బస చేయకుండా పూటకోళ్ళంట బస చేయటం ఏమిటి అని అనమాట. అలాగంత పర్టికులర్గా ఉండేవారు అతిథి విషయంలో. ఆ అతిథి దేవోభవ అన్నారు పూర్తిగా. అతిథి ఎవరైనా ఇంట్లో ఉంటే ఇంటి యజమాని ఆ అతిథికి ఆకు వేసి అన్నం పెట్టకుండా, అతను ముద్ద ఎత్తకుండా ఇతను తినేవాడు కాదట. అతిథి మొదటి ముద్ద నోట్లో వేసుకుంటేనే గృహస్థ నోట్లో పెట్టుకునేవాడు.
ఆ తర్వాత ఇంటావిడ అతడి ఇష్టాయిష్టాలు కనుక్కొని, ఆ గృహస్థు భార్య ఇష్టాయిష్టాలు కనుక్కొని అతిథిని సత్కరించేది. ఆ తర్వాత వచ్చిన వాళ్ళతోని మంచి విషయాలు మాట్లాడుకోవడం, మంచి చెడ్డ మాట్లాడుకోవడం, వాళ్ళు ఏ దేశస్తులు, ఏ కాపురస్తులు, ఎక్కడి నుంచి వచ్చారో, ఏ ఏ వాళ్ళ తాలూకా ప్రవర, వాళ్ళ వంశ చరిత్ర ఏమిటి, వాళ్ళ రూపురేఖలను బట్టి వంశం చెప్పేసేవారు. ఎవరు, ఏంటి, ఏ కులస్తులు వాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారు, ఇవన్నీ కూడా తెలిసిపోతాయి. తెలిసిపోయిన తర్వాత ఆ విషయాల్లో వీళ్ళు చాలా పర్టికులర్గా ఉండేవారు. కాబట్టి ఆ వచ్చిన వాళ్ళు గనక మొట్టమొదటి వర్గానికి సంబంధించిన వాళ్ళు బ్రాహ్మణులైతే గనక ఆ ఊళ్ళో ఉండేటటువంటి బ్రాహ్మణ కులీన వంశస్థులింటికే వెళ్ళేవారు ఆతిథ్యానికి.
వెళ్ళేవారు. ఓకే.
వర్ణ వ్యవస్థ చాలా పక్కాగా ఉండేది. అదే గనక వచ్చిన వాళ్ళు క్షత్రియులైతే రాజులింటికి వెళ్ళేవారు. ఆ గ్రామంలో ఉన్న రాజులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేవారు. అలా వెళ్ళేవారు అనమాట. అసలు రాజప్రతినిధులు తర్వాత గ్రామానికి సంబంధించిన ఉత్తర్వులు ఏమన్నా పట్టుకునే అధికారులు కనుక వస్తే గ్రామాధికారి ఇంట్లో బస చేసేవారు. బస చేస్తే వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ కూడా వీళ్ళు చూసుకునేవారు. గృహస్థు భోజనం చెయ్యాలంటే అతిథి భోజనం చెయ్యాలి. అలాగే అతిథి వెళ్ళే ముందు గృహస్థుకి తృణమో పణమో ఇచ్చి వెళ్ళడం అనేది లేదు. వాళ్ళకున్న దాంట్లో వీళ్ళకి పెట్టేవారు. వీళ్ళు ఆ విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకునేటట్టుగా వాళ్ళని చూసేవారు. చూసి వాళ్ళని తగిన విధంగా మర్యాద చేసి పంపించేవాళ్ళు. అంటే వాళ్ళకి బట్టలు పెట్టడాలు ఇవి కావు, ఆప్యాయంగా పంపించేవారు. వాళ్ళు ఏ వెహికల్ మీద, వెహికల్స్ లేవుగా, గుర్రాలు, గుర్రం మీద వచ్చాడా, రథం మీద వచ్చాడా, కాలిబాటను వచ్చాడా, కాలినడకను వస్తే మార్గాయాసం. అదే గనక గుర్రం మీద వస్తే ఆ మా బాటసారి తాలూకు గుర్రాన్ని ఇంట్లో ఉన్నవాళ్ళు విప్పి వేరేగా వెళ్ళి కట్టి దానికి నీరు పెట్టి దాణా పెట్టి అన్నీ పెట్టి దాని ఆహారం పెట్టి దాని భద్రత చూసి సాల్లో కట్టి భద్రత చూసి అప్పుడు ఇతనికి కూడా స్నానానికి నీళ్లు పెట్టి ఏ రాత్రి అయినా అప్పటికి వంటలు చేసేసి గిన్నె వడ్లించేసిన మళ్ళీ పొయ్యి వెలిగించి అతిథి కోసం వేడివేడిగా వంట చేసి పెట్టి గృహస్థు ఆతిథ్యం ఇచ్చేవారు. అలా ఇచ్చిన తర్వాత ఆ మర్యాదకు ఎవరు మర్చిపోతారు?
అవును.
మరుసటి రోజు సూర్యోదయంతో ఆ అతిథి వెళ్ళిపోతాను అని అనుకుంటే కనుక పొద్దుటే ఇంట్లో వాళ్ళు వాళ్ళకంటే ముందే లేచి గుర్రాన్ని తయారు చేసి గుర్రానికి నీళ్లు పెట్టి దానికి దాణా పెట్టి దాన్ని శుభ్రం చేసి స్నానం చేయించి రెడీ చేసి అతిథికి కూడా మార్గంలో తినడానికి ఆహారం మూట కట్టి, ఎక్కడ దొరకవు కదా, వెళ్ళే దూరాన్ని బట్టి ఆహారం మూట కట్టి భోజనం పెట్టి మూట కట్టి ఇచ్చి పంపించేవారు.
అవును.
ఉదయాన్నే ప్రాతః ప్రాతర్వేళ బయలుదేరి వెళ్ళిపోతున్నాడు, ప్రాతకాలంలో ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతున్నారు అంటే అతను ఇంకా తినలేడు కాబట్టి దారి భత్యం, దారిలో తినడానికి అవసరమైనటువంటి ఆహారాన్ని మూట కట్టి ఇచ్చేవారు, ఇచ్చి పంపించేవారు. అతను ఆ సాయంకాలానికి ఆ ప్రాంతాన్ని బట్టి ఎక్కడో మరో గ్రామంలో బస చేయడము, తిరిగి డెస్టినేషన్ చేరిపోవడము జరుగుతుందన్నమాట. అంత చక్కగా అతిథి మర్యాదలు చేయటం, తర్వాత తనకు సంబంధించిన మిత్రులు ఎవరైనా అందులో ఉంటే వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, పూటకోళ్ళ ఇంట్లో కానీ మరొకళ్ళ ఇంట్లో కానీ కుదరదు. ఖచ్చితంగా వాళ్ళు కూడా అవమానంగా భావించేవారు. అదే ఇప్పుడు ఎలా ఉంటున్నాం అనేది ఎవరి మటుకు వాళ్ళు ఆలోచించుకోవాలి. అంటే అంటే హోటల్స్ నుంచి భోజనం తెచ్చి పెడుతున్నాం ఇవి కావండి నేను చెప్తున్నది. ఒక అతిథి వస్తున్నారు అని అంటే పెద్ద బర్డెన్లా ఫీల్ అయ్యే రోజులు వచ్చాయి ఇప్పుడు.
గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా ఆలోచించే రోజులు.
ఆలోచన బా ఇప్పుడా అనుకున్న వాళ్ళే తప్ప ఆహా వస్తున్నారు అని సందడి చేసేవాళ్ళు ఎవరూ లేరు.
లేరు. అవును.
అందువల్ల ఏంటంటే అతిథి మర్యాదలు అనేవి చాలా గొప్ప విశేషం అండి. ఏ విషయాల్లోనైనా వాళ్ళు రాజీ పడేవారు కానీ వాళ్ళకు ఉన్న దాంట్లో ఇతరులని ఆదరించడంలో కానీ ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ, ఒకవేళ ఆ అతిథి వీరుడు అనుకో, వీరుడైతే కర్మకాలి వాళ్లకు సంబంధించి ఆ గ్రామానికి ఆ రోజు ఏమైనా బందిపోటు వచ్చిందనుకో, బందిపోటు రావడం అంటే ఒక్కడు కాదు, గుర్రాల మీద ఒక పది పదిహేను పాతిక మంది వస్తారు, దండు, దొంగల దండు, దాన్నే బందిపోటు అంటారు.
అవును. గుంపులుగా వస్తారు దండలాగా. అవును.
బందిపోటు వస్తే కనుక ఇతను వీరుడైతే ఈ కుటుంబాన్ని తనకి ఆశ్రయం ఇచ్చారు కనుక ఈ కుటుంబాన్ని కాపాడడంలో ఒక్కోసారి అతని ప్రాణం కూడా పోగొట్టుకున్న సందర్భాలు ఉండేవిట.
హ్మ్.
దొంగోళ్ళు వచ్చారు కదా మనకెందుకు వచ్చిన గోల, వీళ్ళు ఎవరో మనకు తెలియదని పారిపోలే బ్యాక్ డోర్ నుంచి. వాళ్ళ కోసం కత్తి దూసి పోరాడటం. ఎందుకు? ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు, ఆశ్రయం ఇచ్చిన వాళ్ళు, అన్నం పెట్టిన వాళ్ళు కనుక వాళ్ళని ఖచ్చితంగా కాపాడాలి. ఆ కాపాడే క్రమంలో ప్రాణాలు పోతే పోవచ్చు, అంతే. అంత నీతి నియమాలతో, అంత రుణభావనతో, నీతి నియమాలతో, స్నేహభావంతో ఒక దైవిక స్పర్శ ఉండేది ప్రతి ఆలోచనలో కూడా, అంతే కదా.
అంత రుణం తీర్చుకోవాలి అన్నట్లుగా. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఎవరైనా తలుపు తడుతున్నారు, ఒక దొంగ ఒక డెకాయిట్ వస్తున్నాడు అని అంటే ముందే ఇంట్లో ఉన్న వాళ్ళు కిందకి వెళ్ళిపోతారు. ఎవరైనా పై వాళ్ళు వస్తే తలుపులు మూసేసుకుంటారు, అంత అయిపోయింది. అంటే భద్రతాపరమైనటువంటి అంశాలు ఇప్పుడు ఇలా ఉన్నాయి, ఒకప్పుడు అలా ఉండేది. అటువంటి స్వర్ణయుగం మళ్ళీ రావాలని మనం కోరుకోవడంలో తప్పు లేదని భావిస్తున్నాను నేనైతే మాత్రం. రాకపోవచ్చు, నాది అత్యాసే, కాకపోతే రాకపోవచ్చు. కానీ ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కళ్ళైనా ఈ విషయాన్ని మైండ్లో పెట్టుకోగలిగితే పొరపాటున వచ్చిన వాళ్ళకి విరక్తి కలగకుండా ఏదో ప్రశాంతంగా వెళ్ళిపో వెళ్ళిపోతారు.
కనుక ప్రాచీన భారతంలో ఉండే అతిథి మర్యాదలు వాళ్ళకున్నంతలో పెట్టడమే కాదండి, అన్నం పెట్టిన వాళ్ళ రుణం తీర్చుకునే అవసరం కలిగినప్పుడు ప్రాణాలు కూడా పణంగా పెట్టి వాళ్ళు వాళ్ళ విలువల్ని కాపాడుకున్నారు. అటువంటి విలువైన భూమిలో పుట్టిన మనం ఇంకే విధంగా ఉండాలి అనేది ఈ కాలాన్ని అనుసరించుకొని మనం ప్లాన్ చేసుకోవాలి, అంతే అంతే కదా.
ఓకే. పెద్దగా అవసరం లేదు, ఇంటికి వచ్చినప్పుడు ఒక గంట కొంచెం టైం స్పెండ్ చేస్తే చాలు.
అంటే టీవీ కట్టేసి మాట్లాడితే చాలండి, పెద్దగా ఏం అక్కర్లేదు. ఎవరో వచ్చారు పాపం, దారిపోయి వచ్చారు చుట్టాలే, అయినప్పటికీ కాస్త టీవీ కట్టేసి వాళ్ళతో కాసేపు స్పెండ్ చేస్తే చాలు, ఇంకేం అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయరు ఎవరును.
ఓకే.
కనుక మన ప్రాచీన భారతీయ నాగరికతను చూసి మనం గర్వించాలని కోరుకుంటూ మరొక నాగరికతాపరమైన మరొక అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.
అతిథి దేవో భవ అని ఆ రోజుల్లో ఎందుకు అనేవారో మీరు చెప్పిన దాన్ని బట్టి ఇప్పుడు అర్థమవుతుంది. బాగుందమ్మా, thank you so much. ఇదండి ఇవాల్టి మన అతిథుల్ని గురించి వీడియో. ఇక మరొక ప్రాచీన భారత విషయంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేంత వరకు ధర్మాన్ని మనం మర్చిపోవద్దు. ఆ ధర్మంలో చెప్పబడిన విశేషాలను కూడా మనం పాటిస్తూ దాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్దాం. ధర్మో రక్షతి రక్షితః. Thank you.